పెళ్లి కొడుకు మెడలో నుండి నోట్ల దండను దొంగలించిన దొంగ సినిమా రేంజ్ లో చేజ్ చేసి పట్టుకున్న పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు మెడలో నుండి నోట్ల దండను దొంగలించాడు ఓ దొంగ. సినిమా రేంజ్ను తలపించేలా చేజ్ చేసి దొంగను పట్టుకున్న పెళ్లి కొడుకు. మీరట్లో ఓ పెళ్లి కొడుకు మెడలో నోట్ల దండతో గుర్రంపై ఊరేగుతుంటే ఒక దొంగ టాటా ఏసీలో వచ్చి నోట్ల దండను దొంగలించాడు. దీంతో గుర్రం దిగిన పెళ్లి కొడుకు బైక్ పై సినిమా రేంజ్లో చేజ్ చేసి దొంగను పట్టుకొని చితక్కొట్టాడు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.